సముద్ర యాత్రలో రహస్య యుద్ధం, The Battle of the Secret Seas. అర్ధరాత్రి సమయం. బంగాళాఖాతంలోని నల్లని సముద్రం నిశ్శబ్దంగా ఉంది. కాని ఆ నిశ్శబ్దం ఒక తుఫాను ముందు వచ్చే శాంతిలా ఉంది. సముద్ర వీర అనే ఓడ, ఒక చిన్న కాని బలమైన నౌక, తన గమ్యం వైపు వెళ్తోంది. ఈ ఓడలో ఉన్నది కేవలం ఒక సాధారణ సిబ్బంది కాదు, వారు ఒక రహస్య లక్ష్యంతో బయలుదేరిన ధైర్యవంతుల బృందం. యాత్ర ఆరంభం. కెప్టెన్ విక్రమ్, ఒక అనుభవజ్ఞుడైన నావికుడు, ఈ ఓడకు నాయకత్వం వహిస్తున్నాడు. అతని బృందంలో ఉన్నారు మాయ, ఒక తెలివైన నావిగేటర్, రాహుల్, ఒక మాజీ నౌకాదళ సైనికుడు, మరియు శివ, ఒక యంత్రాల నిపుణుడు. వారి లక్ష్యం ఒక ద్వీపంలో దాగి ఉన్న పురాతన ఖజానాను స్వాధీనం చేసుకోవడం. కానీ ఈ ఖజానా కేవలం బంగారం లేదా ఆభరణాలు కాదు, ఇది ఒక శక్తివంతమైన ఆయుధం. దానిని తప్పుడు చేతుల్లోకి వెళ్తే ప్రపంచం అల్లకల్లోలం అవుతుంది. వారి యాత్ర మొదట సాఫీగా సాగింది. కానీ మూడవ రోజు రాత్రి ఒక వింతైన సంకేతం వారి రాడార్లో కనిపించింది. ఇది మనల్ని వెంబడిస్తోంది, మాయ ఆందోళనగా చెప్పింది. కొన్ని గంటల్లోనే ఒక భారీ నల్లని ఓడ వారి వెనుక కనిపించింది. దానిపై ఎటువంటి గుర్తులూ లేవు. ఇది ఒక దొంగ ఓడ, కాల రాక్షసి అని పిలువబడే భయంకరమైన సముద్ర దొంగల బృందం. మొదటి దాడి. సముద్ర దొంగలు వేగంగా దగ్గర వచ్చారు. వారి ఓడపై భారీ ఆయుధాలు ఉన్నాయి మరియు వారు సముద్ర వీర ను ఆపడానికి సిద్ధంగా ఉన్నారు. సిద్ధంగా ఉండండి, విక్రమ్ ఆదేశించాడు. రాహుల్ తన పాత సైనిక శిక్షణను ఉపయోగించి ఓడపై ఉన్న చిన్న ఫిరంగిని సిద్ధం చేశాడు. మాయా ఓడను వేగంగా నడిపింది, సముద్ర తీరంలోని రాళ్ల మధ్య తప్పించుకునే ప్రయత్నం చేసింది. కానీ దొంగలు ఆగలేదు. వారు ఒక భారీ రాకెట్ను ప్రయోగించారు. అది సముద్ర వీర ఓడ దగ్గరలో పేలింది. ఓడ బాగా ఊగిపోయింది మరియు శివ ఇంజిన్ గదిలో ఒక లీక్ను గమనించాడు. మనం ఇలా ఎక్కువసేపు నడవలేము, అతను అరిచాడు. కానీ విక్రమ్ ఒక ప్రణాళికను రూపొందించాడు. వారు దొంగలను ఒక సన్నని సముద్ర మార్గంలోకి లాగాలి, అక్కడ కాల రాక్షసి యొక్క భారీ ఓడ చిక్కుకుంటుంది. ఉత్కంఠభరితమైన యుద్ధం. మాయ యొక్క నైపుణ్యంతో సముద్ర వీర ఒక ఇరుకైన సముద్ర మార్గంలోకి ప్రవేశించింది. దొంగల ఓడ వెంబడించింది, కాని ఆ ఇరుకు మార్గంలో వారి భారీ ఓడ చిక్కుకుంది. ఇదే సమయం అని గ్రహించిన రాహుల్ ఒక ధైర్యమైన ప్రయత్నంలో దొంగల ఓడపైకి దూకాడు. అతను వారి ఆయుధాలను నాశనం చేయడానికి ప్రయత్నించాడు, కాని దొంగల నాయకుడు, క్రూరమైన రాక్షస్ అనే వ్యక్తి, అతన్ని పట్టుకున్నాడు.
నీవు ఈ ఖజానాను తాకలేవు, బాలుడా, రాక్షస్ గర్జించాడు. కాని రాహుల్ ఒక సైనికుడు, అతను తన కత్తితో రాక్షస్తో పోరాడాడు, మరియు ఒక ఉత్కంఠభరితమైన యుద్ధంలో అతను రాక్షస్ను సముద్రంలోకి నెట్టాడు. ఇంతలో విక్రమ్ మరియు శివ ఓడను రిపేర్ చేసి, దొంగల ఓడను పూర్తిగా నాశనం చేయడానికి ఒక చిన్న పేలుడు పదార్థాన్ని ఉపయోగించారు. ఖజానా మరియు రహస్యం. చివరకు వారు ద్వీపానికి చేరుకున్నారు. అక్కడ ఒక పురాతన గుహలో వారు ఖజానాను కనుగొన్నారు, ఒక వింతైన యంత్రం, దాని శక్తి సముద్రాలను నియంత్రించగలదు. కానీ వారు దానిని తీసుకునే ముందు మరొక షాక్: రాక్షస్ ఇంకా బతికే ఉన్నాడు, మరియు అతను ఒక చిన్న బృందంతో ద్వీపంలో ఉన్నాడు. ఒక చివరి యుద్ధంలో విక్రమ్ బృందం రాక్షస్ను ఓడించింది. మాయ యంత్రాన్ని నాశనం చేయాలని నిర్ణయించింది, ఎందుకంటే దాని శక్తి ప్రపంచానికి ప్రమాదకరం. ఇది ఎవరి చేతిలోనూ ఉండకూడదు, ఆమె చెప్పింది. వారు యంత్రాన్ని సముద్రంలో ముంచి తిరిగి తమ ఓడలో బయలుదేరారు. ముగింపు. సముద్ర వీర ఓడ సూర్యోదయంలో ఒడ్డుకు చేరుకుంది. వారు ఖజానాను తీసుకురాలేదు, కానీ వారు ప్రపంచాన్నే ఒక పెద్ద ప్రమాదం నుండి కాపాడారు. విక్రమ్, మాయ, రాహుల్ మరియు శివ తమ తదుపరి సాహసం కోసం సిద్ధమయ్యారు, ఎందుకంటే సముద్రం ఎప్పటికీ రహస్యాలతో నిండి ఉంటుంది.